ఈ రాష్ట్రంలో జరిగినటువంటి దోపిడీ మనం ప్రజలకు చెప్పి ప్రజల్లో కూడా చైతన్యం చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈ పాయింట్లో వన్ బై వన్ నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు, మీరు కూడా ఫాలో కావాల్సిందిగా, ప్రజలందరూ కూడా ఇవి ఆలోచించాల్సిందిగా వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. నెక్స్ట్, ఆ రోజు చెప్పింది మొదటి పాయింట్ ప్రామిస్ చేయడం. ప్రామిస్ చేయడంలో మద్యపాన నిషేధం పెడతాం, దానిపైన లిక్కర్ అవుట్లెట్స్ గ్రాడ్యువల్గా తగ్గించేస్తాం, ఫైవ్ స్టార్ హోటల్కే పరిమితం చేస్తాం, అది ప్రామిస్ చేశారు. దానిపైన షాపులు నాలుగు వేల మూడు వందల ఎనభై షాపుల్ని రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు చేసి మళ్ళీ దాన్ని ఇంక్రీజ్ చేసి మూడు వేల మూడు వందల తొంభై రెండుగా పెంచారు. దాని పేరు ఏపీటీడీసీ టూరిజం పేరుతో ఒక నాలుగు వందల యాభై ఎనిమిది షాపులు ఇచ్చారు. బార్లు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ని ఉన్నాయో ఎనిమిది వందల నలభై ఉంటే ఆ ఎనిమిది వందల నలభై అట్లనే పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ మీరు చూస్తే పేరు మద్యపాన నిషేధం, కమిట్మెంట్ లేదు. అదే మాదిరిగా ఇంటెన్షన్ మాత్రం డిఫరెంట్ ఇంటెన్షన్ పెట్టుకున్నారు. పబ్లిక్ పాలసీ చేసేటప్పుడు ప్రజాహితం కోసం చేస్తాం, అక్కడ మొత్తం మ్యానిపులేషన్కి పర్సనల్ గెయిన్కి దోహదం చేసే విధంగా పబ్లిక్ పాలసీ చేసే పరిస్థితికి వచ్చారు. ఇల్ ప్లాన్డ్ ఇంబ్యాలెన్స్డ్ పాలసీ టోటల్గా ఫెయిల్యూర్ అయ్యే పరిస్థితికి వచ్చారు. అడుగడుగునా తప్పులు చేశారు. దానివల్ల నేరాలు పెరిగాయి, బ్లాక్ మార్కెటింగ్ పెరిగింది, బూట్లెగ్గింగ్ వచ్చింది, మొత్తం ప్రజల ఆరోగ్యంతో కూడా చెలగాటమాడే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్, ఇక్కడ మీరు చూసినప్పుడు అనేక మీటింగుల్లో చూసాం, మాట్లాడితే ధరలు పెంచుకుంటూ పోతే ఆటోమేటిక్గా తాగే వాళ్ళు తగ్గుతూ వస్తారు, దానివల్ల రాష్ట్రం బాగుపడిపోతుంది. ఇదే కుర్చీలో ఆ ఉపన్యాసాలు అందరూ విన్నారు, మీరు కూడా విన్నారు, బయట విన్నారు. క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెరిగిపోతుందని చెప్పారు. అయితే జరిగింది మీరు చూస్తే డెబ్బై ఐదు పర్సెంట్ పెంచారు, ఒకటి రెండు పర్సెంట్గా డెబ్బై ఐదు పర్సెంట్ పెంచారు. ఎక్కడ ప్రాపర్ అనాలిసిస్ లేదు, మైండ్ అప్లికేషన్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే దొంగ పని చేయాలంటే ఏమైనా చేస్తారు, పట్టుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు విచ్చలవిడితనం కూడా వస్తుంది. అదే జరిగింది. మీరు ఫస్ట్ ఇది మీరు చూస్తే ఏదైతే A R E T introduced at flat rate for bottle through నాలుగు వందల ఇరవై రెండు జీవో నెంబర్.
ముప్పై తొమ్మిది రెండు వేల పంతొమ్మిది కేటగిరీ వారుగా అక్కడ పెట్టారు. మీరు ఐఎంఎఫ్ఎల్ ఎఫ్ఎల్ అని పెట్టి అరవై తొంభై millimetre millilitres, one eighty, three seventy five, seven fifty ఇట్లా డిఫరెంట్ మిల్లీలీటర్స్ పెట్టారు. ఆ రోజు పది రూపాయలు అరవై తొంభై. అదే కిందికి వస్తే నాలుగు ఐదు రెండు వేల ఇరవై వీళ్ళు అధికారంలోకి వస్తానే కొత్త జీవో తీసుకొచ్చారు వన్ ట్వంటీ ఎయిట్. అందులో పది రూపాయలు ఇరవై రూపాయలు చేశారు, ఇరవై రూపాయలు నలభై రూపాయలు చేశారు, నలభై ఎనభై, ఎనభై నూట అరవై, అదే మరిగా వంద రూపాయలది రెండు వందల నలభై, రెండు వందల యాభై నాలుగు వందల ఎనభై. అదే నెక్స్ట్ డే ఇది చేసింది నాలుగు ఐదు ఐదు రెండు వేల ఇరవై one twenty nine G O number one డేలో మార్చారు. మార్చి మళ్ళీ ఇరవై నలభై, నలభై ఎనభై, ఎనభై నూట అరవై, నూట అరవై మూడు వందల ఇరవై, రెండు వందల నలభై నాలుగు వందల ఎనభై, నాలుగు వందల ఎనభై తొమ్మిది వందల అరవై. అంటే పిచ్చతనం కాకపోతే మైండ్ ఉండేవాడు ఎవడు చేయడు ఈ పనులు. అంటే ఏది చేసినా జరిగిపోతుందనే ధీమా, గర్వం, మనిషిలో ఉండే ఉన్మాదం దీనికి దారితీసే పరిస్థితి వచ్చింది. నెక్స్ట్, దీనివల్ల ఏం జరిగింది? వాళ్ళు ఒక వ్యవస్థ పెట్టారు, ఆ వ్యవస్థ కూడా మేము చెప్తాను. ఎస్సిబి బిట్వీన్ మే రెండు వేల ఇరవై టు జూలై రెండు వేల ఇరవై ఇక్కడ చూస్తే నెంబర్ ఆఫ్ కేసెస్ మూడు వందల ఇరవై ఒక్క పర్సెంట్ పెరిగాయి. నెంబర్ ఆఫ్ అరెస్టెడ్ పర్సన్స్ మీరు చూస్తే నాలుగు వందల అరవై ఆరు పర్సెంట్ పెరిగాయి. Monthly average quantity of liquor smuggled into Andhra Pradesh రెండు వేల పన్నెండు పర్సెంట్ పెరిగాయి. అంటే మొత్తం ఫ్లడ్ గేట్స్ ఓపెన్ చేసినట్టు అయ్యింది. సీజర్ ఆఫ్ వెహికల్స్ ఆరు వందల ముప్పై ఆరు పర్సెంట్ పెరిగింది. ఇవన్నీ కారణం Telangana, Karnataka huge difference of rate, Tamil Nadu, even Orissa అన్ని దిక్కల నుంచి వచ్చేసే పరిస్థితికి వచ్చింది. దీనిపైన G O number G O M S number two fifty six తీసుకొచ్చారు మూడు తొమ్మిది రెండు వేల ఇరవై. అది తీసుకొచ్చి మీరు అక్కడ చూస్తే మళ్ళీ సేమ్ రేట్లు up to one twenty rupees ఉండేది పది రూపాయలు తగ్గించారు. రెండు వందలు వన్ ఎయిటీ మిల్లీ లీటర్స్ ఉండేది ముప్పై రూపాయలు తగ్గించారు. అట్లా కంటిన్యూగా తగ్గించుకుంటూ వెయ్యి మిల్లీ లీటర్స్ ఉండేది మాత్రం తగ్గించలేదు. అన్ని రేట్లు అదే వారుగా రెండు తగ్గించారు, రెండు పెంచారు.
దాని కిందన మళ్ళీ S E B reported that due to large difference between the M R Ps of medium and premium brands as compared to neighbouring states, huge smuggling smuggling register అయింది. పన్నెండు వందల పదకొండు కేసెస్ స్మగ్లింగ్ కేసెస్ వచ్చాయి. ఏది నలభై రూపాయలు నలభై రూపాయలు పెంచారు, అందులో ఎక్కువగా స్మగ్లింగ్ జరిగింది. దానిపైన మీరు చూస్తే మళ్ళీ up to one fifty, above one fifty, two hundred మాత్రం పెంచకుండా మిగిలిన టెన్ యాభై, అరవై, వంద, వంద పది, రెండు వందలు, రెండు వందల ఇరవై, నాలుగు వందల, నాలుగు వందల నలభై, ఐదు వందల నలభై, ఐదు వందల తొంభై పెంచారు. ఇది కూడా మీరు చూసినప్పుడు వన్ మంత్ పైది తొమ్మిది మూడు తొమ్మిది, ఇది ఇరవై తొమ్మిది పది, అంటే one month ten days fifteen డేస్లో పెంచారు. నెక్స్ట్ ఇక్కడ ఈ ఇన్కన్సిస్టెన్సీ పాలసీలో మీరు చూస్తే ఇలిసిట్ లిక్కర్ డిస్టిలేషన్ రాష్ట్రం మొత్తం ఒక కోటి డెబ్బై ఎనిమిది లక్షల లీటర్లు సీజ్ చేశారు పంతొమ్మిది ఇరవై నాలుగు లోపల. ఎన్డిపిఎల్ అరవై ఆరు పర్సెంట్ పెరిగింది కంపేర్ టు ఫోర్టీన్ నైన్టీన్కి. ఇంక్రీజ్డ్ క్రైమ్ అరవై నాలుగు పర్సెంట్ పెరిగింది. అడ్వర్స్ ఇంపాక్ట్ ఆన్ హెల్త్ యాభై రెండు నుంచి యాభై నాలుగు పర్సెంట్ పెరిగింది. Failure of enforcement one sixty one percent increase in arrest పద్నాలుగు పంతొమ్మిది కంటే ఇది కంపేర్ చేసింది వచ్చింది. Severe impact on financial condition of poorer section, అది ఎంత దుర్మార్గం చేశారంటే అది కూడా నెక్స్ట్ చూపిస్తాను నేను. ఇక్కడ Milton Friedman, economist, Nobel laureate, అతను చాలా స్పష్టంగా చెప్పాడు, when you impose taxes on a product like alcohol, it is essential to consider the broader economic, economic and social impacts. Excessive taxation can drive markets underground, leading to increased crime and health risks అని చాలా స్పష్టంగా చెప్పారు. అంటే మనకు కూడా అర్థమవుతుంది ఇది, కానీ ఏమాత్రం లెక్క పెట్టుకోకుండా చేసే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్ ఇక్కడ మీరు చూసినప్పుడు పంతొమ్మిది ఇరవై per person per year liquor consumption చూస్తే పర్ క్యాపిటా కన్జంప్షన్ ఐదు పాయింట్ ఐదు ఐదు, ఇరవై ఇరవై ఒకటిలో తగ్గింది, ఇరవై ఒకటి ఇరవై రెండులో మళ్ళా పెరిగింది, ఇరవై రెండు ఇరవై మూడుకి ఆరు పాయింట్ సున్నా మూడు లీటర్లు పెరిగింది, ఇరవై మూడు ఇరవై నాలుగు ఆరు పాయింట్ రెండు మూడు లీటర్లు ఉంది. అంటే వీళ్ళు చెప్పింది క్లెయిమ్ కన్జంప్షన్ ఆల్కహాల్ తగ్గుతుందని తగ్గిస్తామని రేట్లు పెంచి, ఇక్కడ జరిగింది కన్జంప్షన్ పెరిగే పరిస్థితికి వచ్చింది. నెక్స్ట్ ఇంకా ఎక్కువ అవుతుంది, అవి కూడా ఉన్నాయి. మీకు నేను చెప్పిన ఐడియాస్ మీరు ఒకసారి చూస్తే మళ్ళీ మీ ఐడియాస్ కూడా ఇస్తే అవి దీన్ని ఒక పగడ్బందీగా పబ్లిక్ ఇంట్రెస్ట్ మనం చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఎస్సీబీ అని ఒక వ్యవస్థ తీసుకొచ్చారు. నలభై ఒకటి జీవో నెంబర్ తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై, dedicated specialised department, D G P ex officio secretary, I G rank officer H O D, డెబ్బై పర్సెంట్ క్యాడర్ అంటే నాలుగు వేల మూడు వందల తొంభై మూడు మందిని వీళ్ళ ఆధ్వర్యంలో తీసుకొచ్చారు. రెండు వందల ఎనిమిది ఎక్సైజ్ ప్రొహిబిషన్ స్టేషన్స్ అన్ని వాళ్ళ ఆధ్వర్యంలో పెట్టారు. దీని ఆబ్జెక్టివ్ చూస్తే ఇల్లీగల్ లిక్కర్ని కంట్రోల్ చేయడం, ఇలిసిట్ డిస్టిలేషన్ని కంట్రోల్ చేయడం, స్మగ్లింగ్ లేకుండా చూడడం, బూట్ లెగ్గింగ్ లేకుండా చూడడం కోసం చేశారు దాని. కానీ మీరు అక్కడ పక్కన చూస్తే గంజాయి ఈ సమయంలో ఇరవై ఏడు పర్సెంట్ పెరిగింది. N D P L liquor seized sixty six percent పెరిగింది. Number of cases sixty four percent పెరిగాయి. Number of arrest one sixty one percent పెరిగాయి. రెండు వేల పదిహేడులో ఐడి ఫ్రీ స్టేట్గా డిక్లేర్ చేస్తే నవోదయం కింద, తర్వాత రాను రాను ఇష్టానుసారంగా పెరిగింది. ఇప్పుడు ఏదైతే డిపార్ట్మెంట్లో రీస్ట్రక్చరింగ్ వల్ల కోఆర్డినేషన్ కూడా లేకుండా పోయింది. కమిషనర్ ఎక్సైజ్, ఎండి ఎస్బిసిఎల్ ఆయన ఒక పెద్ద లీడర్ని తీసుకొచ్చాడు, ఐఆర్టీఎస్ నుంచి తీసుకొచ్చారు. అతను Indian railway traffic service specialised సర్వీస్ని తీసుకొచ్చారు ఇవన్నీ చేయడానికి, వ్యాపారం చేయడానికి. అదే మరి D G police, lack of coordination, total confusion. కానీ వీళ్ళకి కావాల్సిన పని అయింది, పర్ఫార్మెన్స్లో టోటల్గా ఫెయిల్ అయ్యే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్, దీంతో ఏం జరిగింది రెవెన్యూ అని మీరు చూస్తే మొదటిది బ్లూ తెలంగాణ, తర్వాత కర్ణాటక, తర్వాత ఆంధ్ర. నైబరింగ్ స్టేట్స్లో ఆదాయం పెరిగింది, ఆంధ్రప్రదేశ్లో ఆదాయం తగ్గింది. తగ్గిన ఆదాయం వీళ్ళ పాకెట్లకి వెళ్ళాయి. ఎంత దుర్మార్గం అంటే ఇది ఫిగర్స్ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ వస్తా వస్తాం, అన్నీ వస్తాం, అన్నీ అన్నీ ఉన్నాయి మీకు అన్నీ. ఇక్కడ మీరు చూస్తే year by year loss of considerable revenue and income. నేను మొత్తం పద్నాలుగు పదహైదు నేను తీసుకున్నాం. ఐదేళ్లు తీసుకుంటే నాలుగు వేల ఆరు వందల ఎనభై కోట్లు డిఫరెన్స్ పద్నాలుగు పంతొమ్మిది మనకు తెలంగాణకి.
రెండు రాష్ట్రాలు ఒకటిగా ఉన్నాయి, పాలసీ ఒకటే. ఆ రోజు ఈఎన్ఏ కూడా నేను తీసుకొచ్చిన పాలసీనే, అదే వాళ్ళు అమలు చేశారు. ఐదేళ్ళు కూడా మనం ఇక్కడ అమలు చేశాం. ఇక్కడికి వచ్చే కొందికి రెవెన్యూ అన్ని నలభై రెండు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు డిఫరెన్స్, టెన్ టైమ్స్ పెరిగిపోయింది. ఒకే సంవత్సరం నాలుగు వేల ఐదు వందల కోట్లు. ఇంకొక ఇరవై ఇరవై ఒకటిలో మీరు చూస్తే ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు. తర్వాత ఇరవై ఒకటి ఇరవై రెండులో తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఎనిమిది కోట్లు, తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై కోట్లు, పదివేల ఐదు వందల ఆరు కోట్లు. తెలంగాణకు ఇక్కడ డిఫరెన్స్. ఇక్కడ యాభై ఎనిమిది పర్సెంట్ పాపులేషన్, అక్కడ forty two percent population. Policy వ్యత్యాసం వల్ల ఈ దెబ్బతినే పరిస్థితికి వచ్చాం. నెక్స్ట్, ఇక్కడ మీరు చూసినప్పుడు మొత్తం కాస్ట్ అన్ని తీసేసిన తర్వాత ఎంత ప్రభుత్వానికి రావాల్సిన డబ్బులు తగ్గిపోయిందని చూస్తే పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్లు. పదహైదు వేల కోట్ల రూపాయలు కేంద్రం ఈరోజు బాండ్స్ డబ్బులు ఇస్తానంటే మనందరం చాలా అప్రిషియేట్ చేశాం. ఇక్కడ ఒక్క పాలసీ వల్ల ఒక్క డిపార్ట్మెంట్లో మనం కోల్పోయింది ఐదేళ్లలో పద్దెనిమిది వేల ఐదు వందల అరవై కోట్లు కోల్పోయాం మినిమం, ఇంకా ఎక్కువే ఉంటుంది. నెక్స్ట్, ఇక్కడ మొత్తం లెక్క ఇదైతే వాల్యూమ్, ఇది ఐఎంఎఫ్ఎల్ వాల్యూమ్ పద్నాలుగు పంతొమ్మిది one thirty one lakh cases. తర్వాత మనం కానీ ఇది కరెక్ట్గా జరిగి ఉండాల్సింది మూడు లక్ష మూడు వందల ఇరవై నాలుగు ల్యాక్ కేసెస్. నెక్స్ట్, ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే పద్దెనిమిది పంతొమ్మిదికి మూడు వందల ఎనభై నాలుగు ల్యాక్ కేసెస్ అమ్మాం. అదే ఇరవై మూడు ఇరవై నాలుగు తగ్గిపోయింది, మూడు వందల నలభై ఆరుకు తగ్గిపోయింది ఆంధ్రప్రదేశ్. ప్రొజెక్షన్ చేసి నాలుగు వందల ఎనభై ఐదు ల్యాక్ కేసెస్ని ప్రొజెక్ట్ చేశారు ప్రొజెక్ట్ చేశారు పద్దెనిమిది పంతొమ్మిది కంటే తగ్గిపోయే పరిస్థితి వచ్చింది. తెలంగాణ నలభై నుంచి యాభై ల్యాక్ కేసెస్ పెరిగింది వాల్యూమ్. అదే సమయంలో ఇంకొక పక్కన Telangana sale fifteen lakh cases ఎక్సెస్గా చేయగలిగారు. మోర్ దెన్ తెలంగాణ మనం ఉండాల్సింది నలభై నుంచి యాభై లక్షలు ఉండి ఉండాలి ఆ ప్రొజెక్షన్ ప్రకారం అయితే, కానీ తెలంగాణ డామినేట్ చేసే పరిస్థితికి వచ్చారు. కర్ణాటక రెండు వందల లక్షల కేసెస్ నుంచి మూడు వందల యాభై లక్షల కేసెస్కి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై మూడు ఇరవై నాలుగు పెరిగే పరిస్థితికి వచ్చారు. ఈ గ్యాప్ చూస్తే Andhra loss, Telangana Karnataka gain, N D P L gain. Illicit liquor యొక్క ప్రభావం మొత్తం దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. నెక్స్ట్, ఇక్కడ మీరు చూసినప్పుడు మోడస్ ఆపరండి, ఇది చాలా ముఖ్యమైనది మీ అందరికీ. Liquor supply chain complete take over వీళ్ళు తీసేసుకున్నారు. బ్రూయింగ్ నుంచి, మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి, హోల్సేల్ నుంచి, రీటైల్ నుంచి, లాస్ట్ మైల్ అమ్మే వరకు మొత్తం మోనోపొలి ప్రైవేట్ కంపెనీ కంటే అన్యాయంగా చేశారు. కానీ కనీసం ప్రైవేట్ కంపెనీ అయినా లాస్ట్ మైల్లో ఏజెంట్లు పెట్టుకుంటారేమో కానీ వాళ్ళకు కూడా కమిషన్ అది కూడా లేకుండా చేశారు. Majority production capacity taken over by new entities. బెదిరించి భయభ్రాంతులు చేసి ఈ హౌస్లో ఉండేవారు కూడా ఒకరిద్దరు బాధితులు ఉన్నారు దీంట్లో, లాగేసుకున్నారు. ఎంఎన్సీస్ ప్రపంచంలో భారతదేశంలో దొరికే లిక్కర్ ఆంధ్రప్రదేశ్ దొరకదు, ప్రొహిబిటెడ్. మొత్తం ఎంఎన్సీస్ అన్ని డిజపేర్ అయిపోయినాయి. ఇక్కడ ఎవరు లేరు, ఇక్కడ పారిపోయారు, ఆరగొట్టారు. మొత్తం వాళ్ళు చేసిన విధానం కూడా మీరు చూస్తే పేమెంట్స్ డిలే చేయడం, ఆర్డర్స్ ఇవ్వకుండా వేధించడం, అదే మాదిరిగా లోకల్ ప్రొడ్యూసర్స్కి ఇష్టానుసారంగా ఎంకరేజ్ చేయడం, ఉండే మ్యానుఫ్యాక్చరింగ్ అంతా లాగేసుకోవడం, అనేక మార్గాలు ఉపయోగించి ఇష్టానుసారంగా చేశారు. పద్నాలుగు పంతొమ్మిది automatic computer generated objective criteria, demand driven. అవసరం కొద్దీ ప్రజలు అడుగుతారు, షాపుల్లో ఉంటుంది, మ్యానుఫ్యాక్చర్ తయారు చేస్తారు, పంపిస్తాడు. ఏదైతే బ్రెవరీస్ కార్పొరేషన్ అందరికి సప్లై డిమాండ్ని మేనేజ్ చేస్తూ ఉండే పరిస్థితి. వీళ్ళు చేసింది మాన్యువల్ పెట్టారు, డిస్క్రిషనరీ ప్రొసీజర్ పెట్టారు, కొల్యూషన్. వాళ్ళకు కావలసిన బ్రాండే షాపులో దొరుకుతుంది, వాళ్ళకి ఇష్టం లేని బ్రాండు షాపు పోయే పరిస్థితి లేదు. ఇక్కడ మార్కెటింగ్లో monopoly, production, wholesale, retail shops, everything, own brands, brands of clients, local producers, suppliers, kick backs, ఇవన్నీ జరిగి అల్టిమేట్గా ఎంఎన్సి బ్రాండ్స్ అన్నీ డిజపియర్ అయ్యే పరిస్థితి వచ్చింది. నెక్స్ట్, ఇక్కడ మీరు చూసినప్పుడు లో ప్రైస్డ్. ఎప్పుడు కూడా ఎకానమీలో నేను కూడా చాలాసార్లు చెప్పాను, మద్యం అనేది ఒక వ్యసనం. రెండోది, పేదవాడు శారీరకంగా కష్టపడిన తర్వాత సాయంత్రం ఇంటికి పోతే శారీరక బాధలు మర్చిపోవడానికో కష్టాన్ని మర్చిపోవడానికో ఒక పెగ్గో రెండు పెగ్గులు వేసుకుని పడుకుంటాడు. ఏ కన్స్ట్రక్షన్ మీరు చూస్తే కొంతమంది, అది నేను మీటింగ్లో కూడా చెప్పాను. కానీ దాన్ని అలా బలహీనంగా తీసుకొని వీళ్ళు ఏం చేశారంటే మీరు చూస్తే ముప్పై ఒక్క బ్రాండ్లు వన్ ఎయిటీ ఎంఎల్ అంతవరకు ఉండేటివి యాభై డెబ్బై రూపాయలకు వచ్చేది.
అలాంటిది ఐదేళ్లలో మీరు చూస్తే రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల ఎనభై ఎనిమిది కేసెస్ అమ్మారు, అమ్మేవాళ్ళం. దానివల్ల పేదవాడికి తక్కువ ధరకు వస్తే కొంతవరకు అది కొనుక్కొని కొంత సేవింగ్స్ ఉంటాయి. ఇక్కడికి వచ్చే కొద్దికి పంతొమ్మిది ఇరవై నాలుగు ఈ బ్రాండ్స్ అన్ని డిసప్పేర్ అయిపోయాయి. రెండే రెండు బ్రాండ్స్ ఉన్నాయి. సేల్ వచ్చి ఎనిమిది వేల నాలుగు వందల యాభై తొమ్మిది కేసెస్ మాత్రం అమ్మారు. అంటే పేదవాడికి అమ్మే లిక్కర్ ఇక్కడ రేట్లు పెంచేసి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఏడు శాతం ఆ బ్రాండ్ లేకుండా చేశారు, రేట్లు పెంచేశారు. నెక్స్ట్ ఇక్కడ మీకు జరిగింది, అక్కడ పేదవాడికి మద్యం అందుబాటులో లేకుండా చేశారు, రేట్లు పెంచారు. దానివల్ల కొనేవాడికి కొనుగోలు శక్తి తగ్గిపోయింది. కొంతమంది ఈ డబ్బులు సంపాదించింది మొత్తం తాగడానికి ఖర్చు పెట్టి భోజనం కూడా సరిగ్గా తినలేకపోయారు. ఇక్కడికి వచ్చే grabbing existing manufacturing capacity సబ్లీజెస్ లాగేసుకున్నారు, న్యూ ప్లేయర్స్ ఎంటర్ అయ్యారు. పంతొమ్మిది ఇరవై నాలుగు సబ్లీజెస్ న్యూ ప్లేయర్స్ మీరు చూస్తే six sixty percent manufacturing capacity ఇరవై ఐఎంఎఫ్ఎల్ డిస్టిలరీస్ వీళ్ళు లాగేసుకున్నారు. మామూలుగా ఐఎంఎఫ్ఎల్ బ్రేవరీస్ అంటే బీర్ తయారు చేయడానికి, డిస్టిలరీస్ లిక్కర్ వీళ్ళందరూ రా మెటీరియల్ సప్లై చేయడానికి, అవన్నీ కూడా ఇరవై ఆరు మంది కొత్త కంపెనీలు వీళ్ళు ఎంటర్ అయ్యారు. అధాన్ ఎప్పుడొచ్చింది అది? డిసెంబర్ పంతొమ్మిది. Greysons, Leela, J R Associates, P V Spirits March రెండు వేల ఇరవై. ఆపరేటెడ్ కెపాసిటీ మీరు చూస్తే రెండు వేల లక్షల ప్రూఫ్ లీటర్స్, ఇరవై వేల మూడు వందల యాభై ఆరు కోట్ల రూపాయలు లిక్కర్ కేసు సేల్ని ఈ కంపెనీలు అమ్మగలిగాయి. ఇక్కడ ఇన్స్టెడ్ ఆఫ్ క్యాప్చరింగ్ ఇవన్నీ పట్టేసుకున్నారు వీళ్ళు. Visakha distillery, Adhan, Liongate, Leela. P M K distillery, Adhan, Sun Rays, Divyam, P V Spirits, Leela and N V distilleries. Pearl distillery forced to stop operations, not placing orders, not permitting sales of U S L brands. వాళ్ళందరిని రిస్ట్రిక్ట్ చేసి అమ్మనీయకుండా చేసి చేశారు. ఎస్వీర్ distillery forced to stop operations, not placing orders, not permitting sales of U S L brands.
Spy Agro Industries, Adhan, N V Distilleries. ఈ విధంగా ఒరిజినల్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి లీజుకు కానీ బలవంతంగా కానీ మొత్తం టేక్ ఓవర్ చేశారు వీళ్ళంతా. నెక్స్ట్, దీనివల్ల ఇంకొక పక్కన మీరు చూస్తే డిస్క్రిషనరీ, ప్రిఫరెన్షియల్ ప్రొక్యూర్మెంట్, మార్కెటింగ్ వీళ్ళే పెట్టుకోవడం, మొత్తం డబ్బులంతా వసూలు చేసుకోవడం ఇవన్నీ చేశారు. ఇక్కడ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది automatic order of for supply O F S అని పెట్టాం. Transparent formula, market driven. పంతొమ్మిది ఇరవై నాలుగు manual mode, discretion practices, major ఎంఎన్సీకి కూడా చేయడం, ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ వీళ్ళ మనుషులకు పెట్టుకోవడం, కొల్యూషన్ అవ్వడం మొత్తం చేసే పరిస్థితికి వచ్చారు. ముప్పై ఎనిమిది న్యూ బ్రాండ్స్ ఐఎంఎఫ్ఎల్, ఇరవై ఎనిమిది ఐఎంఎఫ్ఎల్, పది beer introduce during nineteen twenty ఫోర్లో ఇంట్రడ్యూస్ చేశారు. ఇది లో క్వాలిటీ, చాలా డేంజరస్ ఫర్ హెల్త్. అవి కూడా ఫిగర్స్ ఉన్నాయి. ఏడు కంపెనీస్ ఎన్ఎస్జే, అదాన్, లీలా, N V, B nine, Sona, Monarch owner వీళ్ళంతా కూడా ఓనర్ వీళ్ళంతా చూస్తే all new brands. Sale value పదహైదు వేల ఎనిమిది వందల నలభై మూడు కోట్ల రూపాయలు ఏడు కంపెనీలు చేసే పరిస్థితికి వచ్చారు. ఇరవై ఇరవై ఒకటి new brands of Adhan, S N J sixty three percent stock hold with M R P నూట యాభై, అంటే నూట యాభై రూపాయల లోపల ఉండే ఎంఆర్పీలు వీళ్ళే మొనోపలి చేశారు. Sixty three percent one eighty M L అంటే ఇరవై ఒకటి మొత్తం కొత్త బ్రాండ్ డామినేట్ చేస్తుంది అక్కడ. ఇరవై ఒకటి ఇరవై రెండులో new brands of Adhan, S N J, Leela forty three percent of stock sold with M R P one fifty, one eighty M L. New brands S N J sixty five percent of stock sold with M R P one twenty, one eighty M L. ఇరవై రెండు ఇరవై మూడు new brands of S N G forty three percent of stock sold with M R P నూట నలభై, వన్ ఎయిటీ ఎంఎల్. అంటే ఏ విధంగా క్యాప్చర్ చేశారో కంపెనీని మీరు చూస్తే వీళ్ళందరూ కూడా ఇష్టానుసారంగా ప్లే చేసి ఆర్డర్ తీసుకొని బలవంతంగా ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్.